ఇప్పుడు మన మజాకా సినిమా ఏంటి ఆడియన్స్కి ఇంట్రెస్ట్?
కామెడీని దాటి థియేటర్లో 400 మంది కలిసి నవ్వితే మనకు ఆనందం ఉంటుంది కదా, ఆ ఆనందాన్ని ఈ సినిమా అందిస్తుంది.
త్రినాథరావు గారి తరపున కూడా మీరే మాట్లాడుతూ విషయం చెప్పండి.
కంప్లీట్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ అండి. అంటే నాకు తెలిసి లాస్ట్ 5-6 ఇయర్స్లో థియేటర్లో ఇంత నవ్వుకున్న సినిమా లేదేమో అనే అంత ఎంటర్టైన్మెంట్ ఈ సినిమాలో ఉందని 100% నేను చెప్పగలను. అక్కడ ఆ పోర్షన్ బాగుంది, ఈ పోర్షన్ బాగుంది, ఇలా ఉంటున్నాయి ఇవాళ రివ్యూస్ అన్ని. బట్ స్టార్ట్ టు ఎండ్ వచ్చిన దగ్గర నుంచి టైమర్ ఆన్ చేస్తే సినిమా ఎండ్ అయ్యేంత వరకు కంటిన్యూస్ లాఫ్టర్స్ ఉండే సినిమా ఇదే అవుతుంది నాకు తెలిసి శివరాత్రికి.
<laughs> మీరు చెప్పాలి ఇప్పుడు ఓవర్ ఆడియన్స్కి.
ఇందాక ఇద్దరు చెప్పిన దాంతో ఏంటంటే నవ్వు ఉంటుంది ఎవ్రీ సీను, కానీ దానికి ఒక కారణం. ఈ నవ్వు అంతటికి ఒక అద్భుతమైన పాయింట్. ఫ్యామిలీ అందరిని అలా లాక్ చేయడానికి ఆ నవ్వుకు ఒక కారణం ఉండాలి, తినే నవ్వుకుంటే కాదుగా. అది చాలా గొప్ప పాయింట్. మా ఇద్దరు తండ్రి కొడుకుల మ్యాటరు వీళ్ళందరికీ కారణం. అందులో ఇమోషన్ ఉంటుంది. ఆ ఇమోషన్ ఎక్కడ టచ్ చేయాలో టచ్ చేసి వెళ్ళిపోద్ది. నవ్వు మాత్రం నవ్వనే కాదు, ఎవ్రీ సీను నాకు అనిపించింది డబ్బింగ్ చెప్తే ఆపుకోలేరేమో, నవ్వు ఆపుకోనేలాగా ఉండదు.
రాజ్ కుమార్ గారు
అవును
అంటే నవ్వుతూ ఉంటారు, అసలు కనెక్ట్ అయి ఉంటారు. అది వెళ్ళిపోయినా కూడా ఆ సీన్స్ మళ్ళీ మళ్ళీ రిపిటేషన్లో చూసేలాంటి సీన్స్.
మనం ఏ విషయం మీద అయితే నవ్వేమో అదే విషయం మీద ఏడిస్తే ఆ సినిమా చాలా గొప్ప సినిమా అవుతుంది.
నా
అవును. అన్షు గారు, after a gap Anshu is back.
I'm back. So, no gaps now, by the grace of God.
ఇక్కడి నుంచి no gap. yeah,
I'm so confident about this film that it's brought me from the other side of the world back to India. So I'm very confident. I really, really believe this film will be loved by so many people. The families can come and watch the movie together, children, elderly, friends, all your bachelor friends, everybody will enjoy this film. And I'm very sure people will watch it, not just once, a few times.
చెప్పాలన్నా మేము డబ్బింగ్ చెప్తున్నప్పుడు డబ్బింగ్ ఇంజనీర్ డబ్బింగ్ గురించి అన్నాడు కాబట్టి డబ్బింగ్ ఇంజనీరు ఆ ఎమోషన్ సీన్ చూసి ఇంటికి వెళ్ళి ఆ రోజు వాళ్ళ మదర్తో మాట్లాడి, అమ్మాయి ఇవాళ సినిమా చెప్పిస్తున్నాను, బాగా అనిపించింది నాకు, నీతో మాట్లాడాలనిపించింది నాకు అని వాళ్ళ మదర్తో కూర్చుని మాట్లాడాడంట ఆ రోజు నైట్.
వాళ్ళ డబ్బింగ్ ఇంజనీర్ అంటే వీడితో ఒక ఇమోషనల్ సీన్ స్పెల్ బౌండ్ అయిపోయింది. షాక్ that engineer.
నా సినిమాలో favourite scene మీది, సినిమాలో నాకు ఫేవరెట్ సీన్ మీది రీతు తీసింది.
అదే
పటేల్,
ఏ సీను చెప్పేది ఏంటో చెప్పేది
అదే పటేల్ సీన్ అంతే దాని
okay okay,
అని, బట్
పేరు.
super scene, బాగా ఎమోషనల్.
అది నాకు సినిమాలోనే మోస్ట్. అండ్ మీ ఇద్దరు పర్ఫార్మెన్సెస్గా కూడా టాప్ నాచ్ సార్. అంటే సింగిల్ షాట్ అది, ఇద్దరికిద్దరు టైమింగ్లు ఇంటోన్ సూపర్గా చేశారు.
మన టీజర్లో కూడా వచ్చింది అనుకుంటా, సార్ నిచ్చెన వేసుకుని ఒక బిట్టేదో టీజర్, దానికోసం వెయిటింగ్ నేను థియేటర్లో రెస్పాన్స్ కోసం.
కామెడీ ఒక్క బిట్ కూడా ఉండదు ఆ సినిమా. నిచ్చెన గారు
ఏ వీడిది ఒక ప్రేమ విజృంభణ.
థియేటర్లో బేసిక్గా ఆడియన్స్ అసలు మజాకా సినిమా మీరు ఫస్ట్ షాట్ నుంచి లాస్ట్ షాట్ వరకు ఆ బీభత్సంగా ఎంజాయ్ చేస్తారు. ముఖ్యంగా సందీప్ కిషన్ గారు, రావు రమేష్ గారి కాంబినేషను, వాళ్ళిద్దరూ ఫస్ట్ టైం ఇంత లీడ్ తీసుకొని full out and out entertain చేయడం. అలాగే ప్రసన్న కుమార్ బెజవాడ అన్న కానీ నక్కిన త్రినాథరావు గారు, వీరిద్దరు కాంబినేషన్ మీ అందరికీ తెలుసు. ఈసారి ఆ కాంబినేషను, ఆ ఎంటర్టైన్మెంట్లో వాళ్ళు చేసే ప్యూర్ అంటే ఇంకా ఇప్పటిదాకా చేసిన సినిమాలన్నీ ఒక ఎత్తు, ఈ సినిమాలో వచ్చే ఎంటర్టైన్మెంట్ ఒక ఎత్తు. మీరు నాకు తెలిసి ఆ తర్వాత ఈ ఫిబ్రవరి తర్వాత నుంచి ఎగ్జామ్స్, ఆ తర్వాత ఐపీఎల్ ఇవన్నీ ఉంటాయి. ఆ రెండింటికి ముందు మీరు ఒక మంచి ఎంటర్టైన్మెంట్ చూడాలనుకుంటే ఈ శివరాత్రి రోజు ఫ్యామిలీ అందరితో కలిసి మా మజాకా సినిమాకి వెళ్ళండి. డెఫినెట్గా మీరు పెట్టే టికెట్కి పర్ఫెక్ట్ న్యాయం జరిగింది. Thank you so much.